మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 660. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడైతే వసు అభి ఫేస్పై పెప్పర్ స్ప్రేతో కొట్టాను అని చెప్పిందో విరాజ్ వసు మాటలకి అలాగే షాక్లో ఉండిపోతాడు. What, Vasu అభి ముఖంపై పెప్పర్ స్ప్రే కొట్టిందా? ఈ రాక్షసికి ఇంత ధైర్యం ఎప్పుడొచ్చింది? అంటే నిన్న నైటు వీడు బార్ దగ్గరికి వచ్చినప్పుడు నా గురించి ఏదో వాగి ఉంటాడు. అప్పటికే నన్ను అలా చూసిన ఈ రాక్షసికి ఆ టైంలో వీడు బాగా దొరికాడు. ఇంకా కోపమంతా వీడిపై చూపించిందన్నమాట. అమ్మో, ఈ రాక్షసితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని విరాజ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. అభి కోపంగా, ఏం మాట్లాడుతున్నావు వస్తారా? నువ్వు నా ఫేస్పై పెప్పర్ స్ప్రే కొట్టినా కూడా నేను నీతో ఇంత మంచిగా మాట్లాడుతుంటే నా ఫేస్పై యాసిడ్ కొడతానని అంటావా అని కోపంగా అంటుంటే, చెప్పాను కదా, నీ నోటి నుండి నా విద్య గురించి ఇంకొక మాట తప్పుగా వచ్చిందంటే ఈసారి అదే పని చేస్తాను అని వసు ఇంకా కోపంగా అంటుంది. విరాజ్ గాఢంగా ఊపిరి పీల్చుకుని, నువ్వెందుకు వాడిని రెచ్చగొడుతున్నావురా? అసలు వాడు ఇప్పటికే నువ్వు చేసిన పనికి ఏదో ఒకలాగా నీపై రివెంజ్ తీర్చుకోవాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు వాడిని ఇంకా రెచ్చగొడుతున్నావు. వద్దు వసు, వాడి గురించి నేను చూసుకుంటాను. నువ్వు అనవసరంగా ఇందులో చిక్కుకోకురా అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అభి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఒక్కసారి నీకు నాకు పెళ్లి జరగని అప్పుడు చెప్తా నీ పని అని మనసులో అనుకుని, సరే ఇక నేను చెప్పింది నీకు గుర్తుంది కదా, ఇంకా నేను ఆ విరాజ్ గురించి మాట్లాడను, కానీ నేను చెప్పిన ప్లేస్కి కరెక్ట్ టైంకి రావాలి, నేను వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను అని చెప్పగానే, అవసరం లేదు, లొకేషన్కి రమ్మని చెప్పావు, వస్తాను, ఇంకా నేను ఉంటానని చెప్పి వసు ఫోన్ కట్ చేస్తుంది. అభి ఫోన్ కట్ చేసిన తర్వాత విరాజ్ వెంటనే విలియమ్స్కి కాల్ చేస్తాడు. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే, నాకు ఆ అభిరామ్ మావయ్య గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి, వాడెక్కడో ఎమ్మెల్యేగా వర్క్ చేస్తున్నాడని విక్రమ్ చెప్పాడు. వాడు ఏ పార్టీకి ఎమ్మెల్యేగా వర్క్ చేస్తున్నాడో అలాగే ఆ పార్టీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ నాకు కావాలి అని కోపంగా అనగానే, తప్పకుండా సార్, రేపు మార్నింగ్లోగా టోటల్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటుంది అని విలియమ్స్ చెప్తాడు. విలియమ్స్ ఫోన్ పెట్టేసిన తర్వాత, మా మావయ్యని జాగ్రత్తగా 24 అవర్స్లో నీ అంతట నువ్వే నా దగ్గరికి తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తావు, చూస్తూ ఉండు అభిరామ్, లేకపోతే నా పేరు విరాజ్ సింహనే కాదు అని కోపంగా అనుకుంటాడు విరాజ్. మరి విరాజ్ ఏం చేయబోతున్నాడో చూద్దాం. వసు ఫోన్ కట్ చేసి అక్కడే ఉన్న బెడ్పై కూర్చుని, ఇప్పుడు విజ్జుని ఇక్కడి నుండి ఎలా పంపించాలి?
ఇప్పుడు కానీ వీడిని కలవకపోతే అనవసరంగా వీడు వైష్ణవి అక్క వాళ్ళని ఏదైనా చేస్తాడు. లేదు, ఎలాగైనా వాడిని కలవాలి. మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నాడు. ఇప్పుడు వెళ్ళిన తర్వాత వాడిని మంచి చేసుకుని ఎలాగైనా వాడి దగ్గరున్న ఫోన్ని తీసుకోవాలి. తప్పకుండా ఆ నెంబర్ తెలుసుకుంటే నాన్న ఎక్కడున్నాడో ఈజీగా ట్రాక్ చేయొచ్చు. ప్లీజ్ దేవుడా, ఆ అభి మొబైల్ నా చేతికి వచ్చేటట్టు చెయ్యవా అని వసు మనసులోనే బాధగా అనుకుని ఆలోచిస్తుండగా, ఆలోచించింది చాలు, ముందు తిను అని వసు తేరుకునే లోపే విరాజ్ వసు నోట్లో ఫుడ్ పెట్టేస్తాడు. వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఏం చేస్తున్నారు మీరు అని కోపంగా అంటుంటే, నువ్వు నాపై ఎక్కువసేపు కోపాన్ని చూపించలేవు, కానీ పాపం ఎవరితోటో మాట్లాడినట్టున్నావు కదా, అలసిపోయి ఉంటావు, ఎనర్జీ కోసం ముందు టిఫిన్ చెయ్యని చెప్పి వసుని అస్సలు మాట్లాడనివ్వకుండా వసుకి పూర్తిగా ఫుడ్ తినిపించి తర్వాత జ్యూస్ కూడా తాగించి ఇప్పుడు వెళ్ళు ఫ్రెష్ అవ్వు అని అనగానే వసు స్పీడ్గా అక్కడి నుండి తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. నెమ్మదిగా వెళ్ళు, మళ్ళీ జారి పడతావు అని విరాజ్ వెనుక నుంచి అంటుంటే వసు అవేమీ పట్టించుకోకుండా వాష్రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని, అసలు ఈ విద్య ఏంటి, నేను ఇంత కోపం చూపిస్తున్నా కనీసం నేను కోపం చూపిస్తున్నందుకైనా నాపై కొంచెం కూడా సీరియస్ అవ్వకుండా మళ్ళీ ఇంత ప్రేమని చూపిస్తున్నాడు. నిజం తెలిసిన తర్వాత నన్ను క్షమిస్తావా విజ్జు? తప్పకుండా ఈరోజు ఆ అభి దగ్గర నెంబర్ సంపాదించాలి, తర్వాత నీకు నిజం చెప్తాను అని వసు మనసులో అనుకుంటూ ఫ్రెష్ అవుతుంది. వసు వెళ్ళిపోయిన తర్వాత విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ తన షర్ట్ వేసుకుని ఇప్పుడు నా నుండి ఆ అభిని కలవడానికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తుంది. అమ్మాయి గారు, నువ్వు వెళ్తే నేను కూడా రావాలి కదా, అందుకే ఇప్పుడు ఇక్కడ నుండి నేను వెళ్ళక తప్పడం లేదని చెప్పి హాల్లోకి రాగానే అప్పుడే పార్వతి గారు రూమ్లో నుండి బయటకు వస్తూ వసు వచ్చిందా బాబు అని అడుగుతారు. పార్వతి గారి మాటకి విరాజ్ బయటకు వెళ్లేవాడల్లా ఆగిపోయి వెనక్కి తిరిగి పార్వతి గారి వైపు చూసి వచ్చిందమ్మమ్మ, రూమ్లో ఉంది అని అనగానే, అవునా, నువ్వేంటి వెళ్ళిపోతున్నావు, ఇలా వచ్చి కూర్చో అని అనగానే, లేదమ్మమ్మ నాకు చిన్న వర్క్ ఉంది, నేను మళ్ళీ వస్తాను అని విరాజ్ చెప్తుంటే, అదేం లేదు వసు కూడా రాని, మీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే ఇంకా విరాజ్ సైలెంట్గా పార్వతి గారి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. కొంత సమయం తర్వాత వసు రెడీ అయ్యి హాల్లోకి వచ్చేసరికి వసు అని పార్వతి గారు పిలవగానే వసు పార్వతి గారి వైపు చూస్తూ, అవును అసలు అమ్మమ్మని మర్చిపోయాను, ఇప్పుడు అమ్మమ్మ ఏమంటుందో ఏంటో, అసలు ఈ విజ్జు అమ్మమ్మకి ఏం చెప్పాడో ఏంటో అని వసు మనసులోనే భయంగా అనుకుంటూ పార్వతి గారి దగ్గరకు వచ్చి అమ్మమ్మ అని అంటుంటే, ఏంటి నా మనవడు నీకు ప్రపోజ్ చేసిన దగ్గర నుండి నీకు ఈ అమ్మమ్మ గుర్తుకు రావడం లేదు, మార్నింగ్ అడిగితే ఆఫీస్ వర్క్ ఉందని అందులో బిజీగా ఉన్నావని చెప్పాడు, ఎప్పుడొచ్చావు వసమ్మ అని పార్వతి గారు అంటుంటే, అలా చెప్పారా విరాజ్ సార్ అని వసు మనసులో అనుకుంటూ ఇందాకే వచ్చానమ్మా అని అనగానే, సరే ముందు ఇక్కడ కూర్చో, మీ ఇద్దరితో కొంచెం మాట్లాడాలి అని అంటారు పార్వతి గారు. వసు ఒకసారి టైం వైపు చూసుకుని పార్వతి గారి పక్కన కూర్చుంటుంది. పార్వతి గారు ఒక పక్క విరాజ్ చేతిని మరొక పక్క వస్తార చేతిని పట్టుకుని, ఇప్పుడు చెప్పండి, ఎలాగైతేనే ఇద్దరు ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారు, మరి పెళ్ళెప్పుడు చేసుకోవాలని అనుకుంటున్నారు అని అనగానే వసు షాక్గా పార్వతి గారి వైపు చూస్తుంటే వసు ఎక్స్ప్రెషన్కి విరాజ్ చిన్నగా నవ్వుకుని, నేను కూడా నీతో ఈ విషయం గురించే మాట్లాడాలని అనుకున్నానమ్మమ్మ, నువ్వే మా ఇద్దరి పేరు మీద మంచి పెళ్లి ముహూర్తం పెట్టించు అని అనగానే వసు నోరు తెచ్చుకుని విరాజ్ వైపు షాక్గా చూస్తూ ఉంటే విరాజ్ వసు వైపు చూసి చిన్నగా కన్ను కొట్టగానే వసు తడబడుతూ వెంటనే తన ఫేస్ని పార్వతి గారి వైపుకి తిప్పేసి, ఇప్పుడెందుకమ్మమ్మ, ఇంకొక 2 డేస్ ఆగిన తర్వాత అప్పుడు చూద్దాం అని అంటుంటే పార్వతి గారు వస్తార వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అదేంటి ఎప్పుడు నా మనవణ్ణి పెళ్లి చేసుకుంటానా అని అంతలా ఎదురు చూసావు, ఇప్పుడు నా మనవడే ఒప్పుకుంటే నీకేంటి బాధ, నువ్వు మాట్లాడకు అని చెప్పి విరాజ్ వైపు చూసి నువ్వు చెప్పు మనవడా అని పార్వతి గారు నవ్వుతూ అంటుంటే, నువ్వు ఇప్పుడు ఓకే అని చెప్పినా నేను వసు మెడలో తాళి కడతానమ్మమ్మ, నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు అని అనగానే, బాబోయ్ ఈ విజయ్ ఏంటి అమ్మమ్మతో ఇలా చెప్తున్నాడు, ఇంకా నాన్న ఎక్కడున్నాడో తెలియడం లేదు, నేను వాడిని కలిసిన ప్రతిసారి విద్య గురించి ఏదో ఒకటి వాగడం, నాకు వాడిపై కోపం వచ్చి నేనేదో ఒకటి చేయడం, అంతేకాకుండా కంపెనీలో ఆ ఇద్దరు ఎంప్లాయీస్ గురించి కూడా ఇంకా తెలుసుకోలేదు, ఇంకొక 2 డేస్ టైం ఉంటే బాగుండును కదా అని వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే బాబు, నేను నీకు ఒక అడ్రస్ ఇస్తాను, అక్కడికి వెళ్ళండి ఇద్దరు కూడా అని అనగానే, అదేంటమ్మా అలా అంటున్నావు, మా ఇద్దరికి ఎవరైనా ఉన్నారంటే అది నువ్వు మాత్రమే, నీ చేతులతోనే మా ఇద్దరి పెళ్లికి ముహూర్తం పెట్టించు అని విరాజ్ అంటుంటే నేనా అని ఆశ్చర్యంగా అడుగుతారు పార్వతి గారు. అవునమ్మమ్మ, ఇందులో తప్పేముంది అని విరాజ్ అంటుంటే, వద్దు బాబు, అది శుభకార్యం, నేనెందుకు అని అనగానే విరాజ్ పార్వతి గారి చేతుల్ని పట్టుకుని, అమ్మమ్మ ప్లీజ్ ఇంకొకసారి నువ్వు అటువంటి మాటలు మాట్లాడకు, నేను వసు హ్యాపీగా కలిసి జీవితాంతం ఉండాలని కోరుకునే మొదటి వ్యక్తివి నువ్వే, అటువంటిది నువ్వు మా పెళ్లికి ముహూర్తం పెట్టించడంలో ఎటువంటి తప్పు లేదు, మా ఇద్దరి పెళ్లికి నువ్వే ముహూర్తం పెట్టిస్తున్నావు, అలాగే నువ్వు పెట్టించిన ముహూర్తానికి నేను వసు మెడలో తాళి కడతాను, ఇది ఫైనల్ అని విరాజ్ అనగానే పార్వతి గారు కన్నీళ్లతో విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ నుదుటిన ముద్దు పెట్టుకుని విరాజ్ని హక్ చేసుకుంటారు. వసు ప్రేమగా విరాజ్ మాటలకి విరాజ్ వైపు చూస్తుంది. మీ అమ్మ ఒకప్పుడు నాతో ఇలా చెప్పుంటే ఈ రోజు మనకి ఈ ఎడబాటు ఉండేది కాదు. నాకు చెప్పకుండా వెళ్ళిపోయి మీ నాన్నని పెళ్లి చేసుకుంది. పోనీలే, నీ పెళ్ళైనా నా చేతుల మీదుగా జరుగుతుంది, అది సంతోషం మనవడా అని విరాజ్కి దూరం జరిగి, నాకు తెలిసిన మంచి సిద్ధాంతున్నారు, రేపొద్దున అతన్ని ఇక్కడికి పిలిపించి మీ ఇద్దరి జాతకాలు చూపించి మంచి ముహూర్తం పెట్టిస్తాను అని అనగానే ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తం పెట్టించమ్మా అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, తప్పకుండా బాబు, రేపు ఆయన వచ్చినప్పుడు మీ ఇద్దరు కూడా ఇక్కడే ఉండాలి అని చెప్తారు పార్వతి గారు. తప్పకుండా అని అనగానే ఇంకా పార్వతి గారు నవ్వుతూ అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతారు. పార్వతి గారు వెళ్ళిపోయిన తర్వాత వసు లేచి, అమ్మో నేను ఇక్కడే ఉంటే మళ్ళీ విజ్జుతో ఏదో ఒకటి గొడవ పడతాను, అయినా పెళ్లి ముహూర్తమే కదా పెట్టేస్తున్నారు, ఇంకా పెళ్లికి చాలా రోజులు టైం ఉంటుంది, ఈ టైంలో అభి ఇష్యూ క్లియర్ అయిపోతుంది, ఇప్పుడు విజ్జుని బాధ పెట్టడం ఎందుకు, ఎలాగో మా పెళ్లికి జరిగేసరికి ఈ అభి పని విజ్జు చేతిలో క్లోజ్ అయిపోతుంది అని అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేయగానే వెంటనే విరాజ్ వసు చేతిని పట్టుకుని వెనక్కి లాగి తన వడిలో కూర్చోబెట్టుకుని వసు చుట్టూ చేతులు బిగించి, ఏంటి అమ్మమ్మ పెళ్లి గురించి అడిగితే అప్పుడే వద్దంటున్నావు అని కొంచెం కోపంగా అంటాడు. ఎందుకు వసు పాప మా విరాజ్ కోపానికి ప్రతిసారి బలవుతావు? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీని అయితే లాంగ్ చేయడం లేదు, ప్రతి ఒక్కరి ఎమోషన్స్ని నేను స్టోరీ రూపంలో చెప్తున్నాను. స్టోరీని క్లోజ్ చేయాలంటే 3-4 ఎపిసోడ్స్లో అయిపోతుంది. ఒక ఎపిసోడ్లో అభికి ఇష్యూ క్లియర్ చేయడం, సెకండ్ ఎపిసోడ్లో విరాజ్కి వసుకి పెళ్లి చేయడం, థర్డ్ ఎపిసోడ్లో వైష్ణవికి విక్రమ్ బావాని తెలియడం, ఫోర్త్ ఎపిసోడ్లో స్టోరీని ఎండ్ చేయడం. ఇలా అయితే చెప్పండి, స్టోరీని క్లోజ్ చేసేస్తాను.